ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మమ్మల్ని కన్న మా ప్రియ పరలోకపు తండ్రి, సకల యుగములలో రాజయ్యున్న మా దేవ, సర్వ మానవాళి కోసం సమస్తాన్ని సృష్టించిన సర్వశక్తి గల మా ప్రియ పరలోకపు తండ్రి, అసాధ్యమైనదేది లేనటువంటి వాడవైన మా తండ్రి, దేనినైనా చేయగలిగే సమర్థుడైన మా కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన నామమునకు, ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మా తండ్రి, మా దేవ, గతించిన కాలమంతా మమ్ములను మా కుటుంబాలను కాచి కాపాడి ఆరోగ్యమును ఆయుష్ను మాకు ప్రసాదించి సజీవులుగా ఉంచి తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి పునరుత్థాన దినమున మీ పిల్లలమైన మేము ఈ గుడిమెల్లంక గ్రామంలో చిన్న మందగా కూడుకుని తండ్రి, మిమ్మల్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించటానికి, ఆత్మలను రక్షించే శక్తి కలిగిన వాక్యాన్ని విని ఆ మాటల ప్రకారంగా బ్రతకటానికి, మీరిచ్చే పరలోక రాజ్యానికి వారసులు కావటానికి మీరు మాకిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరట మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి తండ్రి, మీ గ్రంథములో నుండి తండ్రి కొన్ని మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయమును నాకు అందించండి తండ్రి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి తండ్రి. మీ మాటలు కేవలం విని విడిచిపెట్టు వారుగా ఉండకుండా తండ్రి, విన్న మాటలను అర్థం చేసుకుని గ్రహించి ఆ మాటలకు లోబడి మీకు భయపడి మిగిలిన మా శేష జీవితం అంతా కూడా వాక్యానుసారంగా ఆత్మానుసారంగా జీవిస్తూ పరిశుద్ధులుగా, పవిత్రులుగా, యథార్థవంతులుగా, నీతిమంతులుగా జీవిస్తూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరము కూడా చేరుకోవడానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని, మీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా భద్రపరిచి కాచి కాపాడమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అంత బాగున్నారు కదండి, క్షేమంగా ఉన్నారు కదా, సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు పనికి మాలిన వారెవరు, వారు ఏం చేస్తారు. పనికి మాలిన వారెవరు, వారు ఏం చేస్తారు అనే పాఠాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం ప్రియులారా.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ పనికి మాలిన వారు ప్రతి దేశంలోనూ ఉంటారండి. ప్రత్యేకంగా పలానా దేశానికి చెందిన వారు పనికివారు, పనికి మాలిన వారు అని చెప్పడానికి వీలు లేదు. ఈ పనికి మాలిన వారు అంటే ఎందుకు పనికిరాని వారు అని అర్థం, అంతే కదండి. పనికి మాలిన వారు అంటే ఎందుకు పనికిరారు, వారి వల్ల ఎలాంటి ప్రయోజనము ఎలాంటి ఉపయోగము ఉండని వారు అని అర్థం. ఈ పనికి మాలిన వారు ప్రతి దేశంలో ఉంటారు, ప్రతి రాష్ట్రంలో ఉంటారు, ప్రతి జిల్లాలో ఉంటారు, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలోనూ ఉంటారు, అలాగే ప్రతి మతంలోనూ ఉంటారు, అలాగే ప్రతి కులంలోనూ ఉంటారు, అలాగే ప్రతి రంగంలోనూ ఉంటారు, ప్రతి వ్యాపారంలోనూ ఉంటారు. అయితే వారి చేసినటువంటి ఆ చేష్టలను బట్టి వారి పనికి మాలిన వారు అని తర్వాత మనకు అర్థమవుతుంది. ముందు మనిషిని చూడగా, మనిషితో తిరిగినంత మాత్రాన మనకి వారి పనికి మాలిన వారా కాదా అనే సంగతి మనకి అర్థం కాదు. వారు చేసినటువంటి చేష్టలను బట్టి మనకి వారి పనికి మాలిన వారు అని తర్వాత అర్థమవుతుంది, అంతే కదండి. ముందు అర్థం కాదు మనకి. ముందు మంచిగా ఉంటారు, మనతో మామూలుగా మాట్లాడతారు, మంచోళ్ళే కదా అనుకుంటాం. వాళ్ళు చేసిన పనికి మాలిన పనులను బట్టి వీళ్ళు పనికి మాలిన అనమాట అని తర్వాత అర్థమవుతుంది, అంతే కదా. అయితే పనికి మాలిన వారెవరో, వారు ఏం చేస్తారో దేవుడికి ముందే తెలుసా? మనకైతే తర్వాత తెలుస్తుంది, కానీ దేవుడికి ముందే తెలుస్తుంది. అదే విషయాన్ని ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే యోబు గ్రంథం 11వ అధ్యాయం, యోబు గ్రంథం 11వ అధ్యాయం. దయచేసి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని అందరూ తెరిచి చూడండి. యోబు గ్రంథం 11వ అధ్యాయము 11వ వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా. 11:11.
పనికిమాలిన వారెవరో
పనికి మాలిన వారెవరో ఆయనే ఎరుగును కదా, పరిశీలన చేయకయే పాపము ఎక్కడ జరుగుచున్నదో ఆయనే తెలుసుకొనును కదా.
ఆయనే ఎరుగును కదా. పరిశీలన చేయక పాపము ఎక్కడ జరుగుతుంది ఆయనే తెలుసు కదా.
అమ్మ తీసారా? యోబు గ్రంథం 11:11 అందరూ చూడాలి. పనికి మాలిన వారెవరో ఆయనే ఎరుగును కదా.
ఆయనే ఎరుగును కదా.
పనికి మాలిన వారెవరో ఎవరు ఎరుగుతారట? దేవుడు ఎరుగుతాడట. ఏమండి, మనం ఎరగకపోవచ్చు, మనం తెలుసుకోకపోవచ్చు, మనం కనిపెట్టలేకపోవచ్చు, మనం గ్రహించలేకపోవచ్చు. కానీ పనికి మాలినోడు ఎవడో, పనికొచ్చేవాడెవడో ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. పరిశీలన చేయకయే పాపము ఎక్కడ జరుగుచున్నదో ఆయన తెలుసుకొనును కదా.
పాపం ఎక్కడ
పరిశీలన ఏమండి? పరిశీలన చేయక్కర్లేదంట పాపం ఎక్కడ జరుగుతుందో తెలుసుకోవటానికి. ఎవరికి? దేవునికి. మనమైతే పరిశీలన చేసి చెయ్యాలి, మనమైతే కనిపెట్టాలి. కానీ దేవుడు పరిశీలన చేసి తెలుసుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆయనకి అన్నీ తెలుసు, ఆయనకి అన్నీ కనబడుతున్నాయి. ఆయనకి ఆయన దృష్టికి కనబడిన సృష్టము ఏదియో లేదు అన్నాడు. ఆయన కంటికి కనబడిని సృష్టము అంటూ ఏది లేదు. ఆయనకు అన్నీ తెలుసు కనుక పనికి మాలిన వారు ఎవరో తెలుసు, పనికొచ్చేవారు ఎవరో తెలుసు, పాపం ఎక్కడ జరుగుతుందో కూడా పరిశీలన చేయకుండానే ఆయన తెలుసుకుంటాడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ పనికి మాలిన వారు ఏం చేస్తారు మరి? ఏమండి, ఈ పనికి మాలిన వారు ఏం చేస్తారో ఒకసారి, ఎలాంటి మాటలు మాట్లాడతారో ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే, సామెతల గ్రంథం 16వ అధ్యాయం, సామెతల గ్రంథం 16వ అధ్యాయం, సామెతల గ్రంథం 16వ అధ్యాయము 12వ వచనాన్ని జాగ్రత్తగా చూడండి ప్రియులారా. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 6వ అధ్యాయం, క్షమించాలి, 6వ అధ్యాయం 12వ వచనం. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 12.
కుటిలమైన మాటలు పలుకువాడు
కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడునై ఉన్నాడు.
పనికిమాలిన వాడు దుష్టుడునై ఉన్నాడు.
పనికి మాలిన వాడు ఏం చేస్తాడట? కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడునై ఉన్నాడు. పనికి మాలిన వాళ్ళు ఏం చేస్తారంటే కుటిలమైన మాటలు మాట్లాడతారు. బాగా వినాలి అందరూ కూడా. కుటిలమైన మాటలు అంటే ఏంటి? కుటుంబాలను పాడు చేసే మాటలు, అబద్ధపు మాటలు, కొండెములు అంటాం కదా మనం, కొండెములు చెప్పే మాటలు అన్నమాట అవన్నీ కూడా. ఏమండి, మనుషులను విడగొట్టే మాటలు, ఏమండి, కాపరాలను కూల్చే మాటలు, మనుషుల్ని దేవునికి దూరం చేసే మాటలు, మనుషుల్లో గలిబిలి సృష్టించే మాటలు, కుటిలమైన మాటలు. ఆ మాటల వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. అలాంటి కుటిలమైన మాటలు ఎవరు మాట్లాడతారయ్యా అంటే ఎవరు మాట్లాడతారట? పనికి మాలిన వాళ్ళు కుటిలమైన మాటలు మాట్లాడతారు. చాలామంది ఖాళీగా ఉంటే అండి ఒక ఇద్దరు ముగ్గురు లేకపోతే నలుగురు కూర్చుంటారు. కూర్చుని ఇవే మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, దేవుని మాటలు మాట్లాడుకోరు, ఆత్మ సంబంధమైన మాటలు మాట్లాడుకోరు, దేవునికి ఇష్టమైన మాటలు మాట్లాడుకోరు, పనికిరాని మాటలు అన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎవరితో తిరుగుతున్నారు, ఏమండి, ఇవన్నీ అవసరం అంటారు మనకి? ఇవన్నీ అవసరం లేదు. కానీ ఇలాంటి పనికిరాని మాటలు పనిగట్టుకుని గంటల తరబడి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. చాలామందికి ఏం పెడతారంటే జగడాలు పెడతా ఉంటారు.
గొడవలు పెడతా ఉంటారు, కుటుంబాలు కుటుంబాలే పాడు చేస్తూ ఉంటారు. కనుక పనికి మాలిన వాడు ఏం చేస్తాడట? కుటిలమైన మాటలు మాట్లాడతాడు. వాడు దుస్తుడు, దుస్తుడు అన్నాడు చూడండి, వాడు దుస్తుడునై ఉన్నాడు. అంటే దుస్తుడు అంటే సాతాను సంబంధులు వీళ్ళందరూ కూడా. ఎవరి సంబంధులు? దుస్తులు. ఎవరి సంబంధులు? దుస్తుని సంబంధులే. వాళ్ళు ఏం చేస్తారంటే మంచి మాటలు మాట్లాడరు, దేవుని మాటలు మాట్లాడరు, పనికొచ్చే మాటలు మాట్లాడరు. ఏం మాట్లాడతారంటే దేవునికి విరుద్ధమైన మాటలు మాట్లాడతారు, దేవుడు ఇష్టపడినటువంటి మాటలు మాట్లాడతారు. అందుకే పనికి మాలిన వాడు దుష్టుడునై ఉన్నాడు,
వాడు కన్ను గీటుచు
కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడునై ఉన్నాడు.
దుష్టుడనై ఉన్నాడు.
ప్రియమైన దేవుని పిల్లరా, పనికి మాలిన మాటలు మాట్లాడతారు చాలామంది పనికి మాలిన వాళ్ళు. ఏమండి, కొంతమంది పనికి మాలిన వారు క్రీస్తుకు పూర్వం మొట్టమొదటగా ఇశ్రాయేలీల మీద రాజుగా నియమించినటువంటి సౌలు గారి కోసం కొంతమంది పనికి మాలిన వారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం చూడగలిగితే, సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 10వ అధ్యాయం, సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 10వ అధ్యాయము 26, 27 వచనాలు జాగ్రత్తగా చూడండి పిల్లలు. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 10వ అధ్యాయం 26, 27 వచనాలు.
సౌలును
సౌలును
గిబియాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను.
గిబియానులోని తన ఇంటికి వెళ్ళిపోయెను.
దేవుని చేత హృదయ ప్రేరేపణ నొందిన
దేవుని చేత హృదయ ప్రేరేపణ పొందిన శూరులు అతని వెంట వెళ్ళిరి.
శూరులు అతని వెంట వెళ్ళిరి. పనికి మాలిన వారు
పనికి మాలిన వారు కొందరు ఈ మనుష్యుడు మనలను ఎలాగూ రక్షింపగలడని చెప్పుకొనుచు అతని నిర్లక్ష్యము చేసి అతనికి కానుకలు తీసుకుని
ఈ మనుషుడు ఎలా చెప్పుకొనుచు అతని నిర్లక్ష్యము చేసి అతనికి కానుకలు అతడు
రాకుండగా అతడు చెవిటివాడైనట్టు ఊరకుండెను.
చెవిటివాడైనట్టు ఊరకుండెను.
దేవుడు ఇశ్రాయేలీలందరి మీద మొట్టమొదటిగా ఒక రాజుగా ఒక వ్యక్తిని నియమించాడు. ఎవరిని? సౌలు గారిని. ఏమండి, ఆ విషయాన్ని సమూయేలు గారు వచ్చి అందరికీ తెలియజేశాడు. తెలియజేస్తే చాలామంది సంతోషపడ్డారు, చాలామంది అంగీకరించారు, చాలామంది ఇష్టపడ్డారు. ఎవరిని? సౌలు గారిని. అయితే కొంతమంది ఏం చేశారట చూడండి, 27 వచనం చూడండి.
పనికి మాలిన వారు కొందరు
పనికి మాలిన వారు కొందరు ఈ మనుష్యుడు మనలను ఎలాగో రక్షింపగలడని చెప్పుకొనుచు.
ఈ మనుషుడు
పనికి మాలిన కొందరు, పనికి మాలిన వారు కొందరు ఏం చెప్పుకుంటున్నారట? ఈ మనుష్యుడు మనలను ఎలాగో రక్షింపగలడు.
ఏమంటే సౌలు మనల్ని ఎలా రక్షిస్తాడు, మనల్ని ఎలా కాపాడతాడు? ఇదిగో పక్కన ఉన్నటువంటి దేశాలకు సంబంధించిన రాజులు ఒకవేళ మన దేశం మీదకి దండెత్తి మన మీదకి వస్తే ఈ సౌలు మనల్ని ఎలా రక్షింపగలడు అని చెప్పుకుంటున్నారట. ఎవరు వీళ్ళు? పనికి మాలిన వారు అన్నాడు దేవుడు. ఎవరు? పనికి మాలిన వారు. ఏం మాట్లాడుకుంటారని చదువుకున్నాం సామెతల గ్రంథంలో? ఏమంటే కుటిలమైన మాటలు మాట్లాడుకుంటారు. ఇదిగో కుటిలమైన మాటలు మాట్లాడుతున్నారు ఇక్కడ కొంతమంది పనికి మాలిన వారు. ఏమండి, దేవుడే ఒక వ్యక్తిని సౌలుని రాజుగా నియమించినప్పుడు ఏమంటే ఎవరో సహాయం ఉంటుంది ఇప్పుడు ఆ రాజుకి? దేవుని సహాయం ఉంటుంది. దేవుని సహాయం ఉంటుంది కాబట్టి మరి దేవుడే మరి ఆ వ్యక్తిని నియమించినప్పుడు తప్పకుండా ఆ వ్యక్తిని అంగీకరించాలి, ఆ వ్యక్తిని వెంబడించాలి తప్ప ఏమంటే ఈ మనుషుడు మనల్ని ఎలాగ రక్షింపగలడు అని చెప్పుకుంటున్నారు చూడండి. రక్షింపగలడు అని చెప్పుకుంటూ అతని నిర్లక్ష్యము చేసి ఏం చేశారట?
అతని నిర్లక్ష్యం చేసి
నిర్లక్ష్యం. ఏమండి, నిర్లక్ష్యము చేసి అతనికి కానుకలు తీసుకొని రాకుండా అతడు చెవిటి వాడైనట్లు ఊరుకుండెను.
అతనికి కానుకలు తీసుకుని ఊరకుండెను.
కానుకలు తీసుకురాలేదట. ఏమండి, అతను నిర్లక్ష్యం చేశారట. అతడు ఏదో చెవిటి వాడైనట్టుగా ఏం చేశారట వీళ్ళు? ఊరుకున్నారట. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక పనికి మాలిన వారు ఏం చేస్తారంటే దేవుడు నియమించినటువంటి వ్యక్తిని కూడా నిర్లక్ష్యం చేస్తారు. దేవుని సంబంధులను నిర్లక్ష్యం చేస్తారు. దేవుని పిల్లలను నిర్లక్ష్యం చేస్తారు. కనుక ఇక్కడ సౌలు గారిని యూదులలోనే కొంతమంది ఏం చేస్తున్నారంటే పనికి మాలిన వాళ్ళు వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నారు. పనికి మాలినటువంటి మాటలు, కుటిలమైన మాటలు మాట్లాడుతున్నారు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే ఇలాంటి వ్యతిరేకమైనటువంటి కుటిలమైన మాటలు మనం మాట్లాడకూడదు అని మనం అర్థం చేసుకోవాలి. ఏమండి, అలాగే సౌలు గారి మీద వ్యతిరేకంగా మాట్లాడినటువంటి కొంతమంది ఇశ్రాయేలీల్లోనే మరికొంతమంది దావీదు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడు. ఆయన ఎవరు చూడగలిగితే ఇదే సమూయేలు గారు రాసినటువంటి రెండవ గ్రంథం 20వ అధ్యాయం. సమూయేలు గారు రాసినటువంటి రెండవ గ్రంథం 20వ అధ్యాయము 1వ వచనం చూడండి ఒకసారి. సమూయేలు గారు రాసినటువంటి రెండవ గ్రంథం 20వ అధ్యాయం 1వ వచనం.
బెన్యామీనీయుడగు బిక్రీ కుమారుడైన షెబయను పనికిమాలిన వాడొకడు
బెన్యామీనీయుడగు షెబాయను పనికి మాలిన వాడొకడు అచ్చడు ఉండెను.
అచ్చట నుండెను.
ఎవరంటే ఇతను? బెన్యామీను వాడైన బిక్రీ కుమారుడు అంటే ఇతను బిక్రీ కుమారుడు.
బిక్రీ కుమారుడైన
ఇతను పనికి మాలిన వాడు అని రాయబడింది చూడండి. పనికి మాలిన వాడు అక్కడ ఉన్నాడట.
వాడు దావీదునందు మనకు భాగము లేదు, యెష్షయి
వాడు దావీదునందు మనకు భాగము లేదు, యెషయా కుమారుని యందు మనకు స్వాస్థ్యం ఎంత మాత్రమును లేదు.
మనకు స్వాస్థ్యం ఎంతమంది లేదు. ఇశ్రాయేలు వారులారా, అందరూ మీ మీ గుడారం
ఇశ్రాయేలు వారలారా, మీరందరూ మీ మీ గుడారములకు పొండని బాకా ఊది ప్రకటన చేయగా ఇశ్రాయేలు వారందరూ దావీదును విడిచి బిక్రీ కుమారుడైన షెబాను వెంబడించిరి.
బాకా ఊది ఇశ్రాయేలు వారు దావీదును విడిచి బిక్రీ కుమారుడైన వెంబడించిరి. అయితే యొర్దాను నది
అయితే యొర్దాను నది నుండి యెరూషలేము వరకు యూదావారు రాజును హత్తుకొనిరి.
యెరూషలేము వరకు యూదావారు హత్తుకొని
ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ షెబ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరితను? బెన్యామీను గోత్రానికి చెందినవాడు. బాగా వినాలి అందరూ. బెన్యామీనీయుడు బిక్రీ కుమారుడైన షెబాను పనికి మాలిన వాడు కూడా అక్కడ ఉండెను. వాడు దావీదునందు మనకు భాగము లేదు, యెషయా కుమారుని యందు మనకు స్వాస్థ్యము ఎంత మాత్రమును లేదు. ఇశ్రాయేలు వారలారా, మీరందరూ మీ మీ గుడారములకు పొండని బాకా ఊది ప్రకటన చేయగా ఏం చెప్పాడట? దావీదు గారిలో మనకు భాగం లేదు, మనకు స్వాస్థ్యం లేదు, మీ మీ గుడారాలకు మీరు వెళ్ళిపోండి అని బాకా ఊది ప్రకటన చేశాడట. ఏమండి, షెబ అనే ఒక పనికి మాలిన వాడు. ఈ పనికి మాలిన వాడు చెప్పినటువంటి మాటలు విని కొంతమంది ఇశ్రాయేలీలు ఏం చేశారట చూడండి.
దావీదును విడిచి బిక్రీ కుమారుడైన షెబను
దావీదును విడిచి బిక్రీ కుమారుడైన షెబాను వెంబడించిరి.
వెంబడించిరి. అయితే యొర్దాను నది నుండి యెరూషలేము వరకు యూదావారు హత్తుకొని.
అయితే యొర్దాను నది నుండి యెరూషలేము వరకు యూదావారు రాజును హత్తుకొనిరి. యూదావారేమో దావీదును హత్తుకున్నారు, ఇశ్రాయేలీయులందరూనేమో షెబ అనేవాడిని వెంబడించారు. చూసారా? అంటే ఈ పనికి మాలిన వాడు చెప్పినటువంటి పనికి మాలిన మాటలు విని దావీదు గారిని విడిచి ఈ షెబ అనే వ్యక్తిని వెంబడించారు ఇశ్రాయేలీయులందరూ కూడా. యూదావారు మాత్రం ఏమండి, దావీదును దేవుడే ఏర్పాటు చేశాడు కదా రాజుగాని గమనించి గ్రహించి ఇదిగో దావీదు గారిని వెంబడించారట, దావీదు గారిని హత్తుకున్నారట. ప్రియమైన దేవుని పిల్లరా, ఇలాంటి పనికి మాలిన వాళ్ళు సంఘాల్లో కూడా ఉంటారు. వాళ్ళు చెప్పే మాటలు విని చాలామంది దైవ సేవకులను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఏమండి, లేదా దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం గమనించుకోవాలి, ఎవరు ఏం చెబుతున్నారు అనేది మనం గ్రహించుకోవాలి, గమనించుకోవాలి. మనల్ని దేవునికి దూరం చేసే వాళ్ళు ఉంటారు, దేవుని సేవకులకు దూరం చేసేవాళ్ళు ఉంటారు, మనల్ని దేవునిలో నుంచి సాతానులోకి నడిపించే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం గమనించుకుని గ్రహించుకుని జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఇశ్రాయేలీయుడే ఈ షెబ అనే వ్యక్తి కూడా, కానీ ఏం చేశాడు? దావీదు గారిని వెంబడించకుండా తనను వెంబడించే విధంగా కొంతమందిని తన వైపుకు తిప్పుకున్నాడు. యూదావారు మాత్రం గమనించుకుని గ్రహించుకుని దావీదు గారిని వెంబడించినట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. ఇదే ఇశ్రాయేలీయుల్లో యెరోబాము అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు కొంతమంది పనికిమాలి వారితో కలిసి ఏం చేశాడు ఒకసారి మనం చూడగలిగితే, దినవృత్తాంతాల 2వ గ్రంథం 13వ అధ్యాయం, దినవృత్తాంతాల 2వ గ్రంథం 13వ అధ్యాయం 6వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. దినవృత్తాంతాల 2వ గ్రంథము 13వ అధ్యాయము 6వ వచనం.
అయినను దావీదు కుమారుడైన సొలొమోనుకు దాసుడును నెబాతు కుమారుడునగు యెరోబాము పనికి మాలిన దుష్టులతో కలిసి లేచి తన యజమానుడి మీద తిరుగుబాటు చేసెను. ఏమండి, యెరోబాము ఏం చేశాడట? పనికి మాలిన కొందరితో కలిసి సొలొమోను గారి మీద తిరుగుబాటు చేశాడట. ప్రియమైన దేవుని వాళ్ళారా, యెరోబాము ఎవరు? సొలొమోను కింద పనివాడు. ఏమండి, సొలొమోను గారి కింద పనివాడు యెరోబాము. ఈ యెరోబాము చురుకైన వాడని, బలాఢ్యుడని యెరోబాముని ఏం చేశాడంటే సొలొమోను గారు కొన్ని పనుల మీద అధిపతిగా నియమించాడు. నియమిస్తే ఆ నియమించినటువంటి పనులు నమ్మకంగా చేయకుండా యెరోబాము ఏం చేశాడట? కొంతమంది పనికి మాలిన వారితో కలిసి యజమానుడిగా ఉన్నటువంటి సొలొమోను గారి మీదే తిరుగుబాటు చేశాడట. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఏమండి, నమ్మి మనం కొన్ని పనుల మీద వాళ్ళని అధిపతిగా నియమించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైతే నియమించారో వారి మీదే తిరుగుబాటు చేస్తూ ఉంటారు, వారికే ద్రోహం చేస్తూ ఉంటారు. అంటే నమ్మి మనం ఒక పని అప్పగించినప్పుడు ఆ పని నమ్మకంగా చేయకుండా వాళ్ళు తిరిగి మనకి ఏమవుతారంటే శత్రువుగా మారిపోతూ ఉంటారు, తిరిగి మనకు విరోధిగా మారిపోతూ ఉంటారు. అయ్యో, ఇతను నన్ను నమ్మాడు కదా, నాకు ఈ పని అప్పగించాడు కదా, నేను నమ్మకంగా చేయాలి కదా, నేను నమ్మకంగా ఉండాలి కదా అని అనుకోరు చాలామంది. ఏమండి, ఆ నమ్మక ద్రోహం చేస్తూ ఉంటారనమాట. ఈ యెరోబాము అనే వ్యక్తి కూడా కొంతమంది పనికి మాలిన వారితో కలిసి ఎవరి మీద తిరుగుబాటు చేశాడు? రాజు అయినటువంటి సొలొమోను గారి మీదే తిరుగుబాటు చేశాడట. ఏమండి ప్రియమైన దేవుని పిల్లరా, కాబట్టి మనం అందరం కూడా ప్రతి విషయంలోనూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరెప్పుడు మన మీద తిరుగుబాటు చేస్తారో తెలియదు, ఎవరెప్పుడు మనకు ద్రోహం చేస్తారో తెలియదు. కాబట్టి ఎవరు పనికి మాలిన వారో మనకు తెలియదు, ఎవరు పనికొచ్చే వాళ్ళో మనకు తెలియదు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, మనం ప్రతి ఒక్కరి విషయంలోనూ కూడా ఎలా ఉండాలి అంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అది పనికి మాలిన పని చేసిన తర్వాత కదా మనకు పనికి మాలిన వారని తెలుస్తుంది. కాబట్టి ముందే మనం జాగ్రత్త పడితే మనం సేవ్ అవుతాం, లేకపోతే నష్టపోతాం. కనుక ఇక్కడ యెరోబాము అనే వ్యక్తి సొలొమోను గారి మీద తిరుగుబాటు చేసి, ఇదిగో ఆయన మీద తిరుగుబాటు చేసి ఆయన అణిచేయాలని చూశాడు. కానీ దేవుడు ఆయనకి తోడుగా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. అలాగే ఈ పనికి మాలిన వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడతారో మనం చూసాం, ఎలాంటి పనులు చేస్తారో కూడా ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే సామెతల గ్రంథం 16వ అధ్యాయం, సామెతల గ్రంథం 16వ అధ్యాయము 27వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 27.
వాడు కీడును త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టు
పనికి మాలిన వాడు కీడును తవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్లు ఉన్నది.
ఉన్నది.
16వ అధ్యాయము 27వ వచనం అందరూ చూడాలి.
పనికిమాలిన
పనికి మాలిన వాడు కీడును తవ్వి పైకెత్తును.
పైకెత్తు,
పనికి మాలిన వాళ్ళు ఎవరో మనం ఎలా గమనించాలంటే వాళ్ళు ఎప్పుడు కీడు చేస్తారో తప్ప మేలు చేయరు. ఏమండి, వాళ్ళ జీవితంలో మేలు అనేది ఉండదు, వాళ్ళ జీవితంలో మంచి అనేది ఉండదు. వాళ్ళు ఎప్పుడు ఎవరో ఒకరికి కీడు చేస్తూనే ఉంటారు. అందుకే పనికి మాలిన వాడు కీడును తవ్వి పైకెత్తును. వాడు ఎక్కడుంటే అక్కడ కీడే, మంచి అనేది ఉండదు, మేలు అనేది ఉండదు. పనికి మాలిన వాడు కీడును తవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టు ఉన్నది.
వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టు ఉన్నది.
అంటే వాళ్ళు పెదవులతో ఏం మాట్లాడతారంటే కుటిలమైన మాటలు మాట్లాడతారు, కుటుంబాలను కూల్చేసే మాటలు మాట్లాడతారు, బంధాలను విడగొట్టే మాటలు మాట్లాడతారు, స్నేహితులను విడగొట్టే మాటలు మాట్లాడతారు, కాపరాలను కూల్చే మాటలు మాట్లాడతారు. అందుకే వారి సర్పము వారి నాలుక మీద ఏముందట?
వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టు.
వారి పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది. అంటే వారు మాట్లాడారంటే అక్కడ అగ్గి. ఇంకా ఏమండి, వారు మాట్లాడారంటే అక్కడ ఏదో కాల్చేస్తారనమాట. వారి పెదవుల మీద అగ్ని మండుచున్నట్లు ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే వాళ్ళు మాట్లాడే మాటల వల్ల అక్కడ చాలా నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పనికి మాలిన వాళ్ళు మన మధ్యలోనే ఉంటారు, మనతోనే ఉంటారు, మనతోనే తిరుగుతూ ఉంటారు. మనం చాలా జాగ్రత్తగా గమనించుకుని గ్రహించుకుని జాగ్రత్త పడాలి. ఇలాంటి పనికి మాలిన వారిని దేవుడు ఏం చేస్తాడో చూస్తారు ఒకసారి. ఇలాంటి పనికి మాలిన వారిని దేవుడు ఏం చేస్తాడంటే నహూము గ్రంథము 1వ అధ్యాయం, నహూము గ్రంథము 1వ అధ్యాయం, మీకా గ్రంథం తర్వాత ఉంటుంది. నహూము గ్రంథం 1వ అధ్యాయము 14వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. నహూము గ్రంథం 1వ అధ్యాయం 14వ వచనం.
నీనెవే, యెహోవా నిన్ను బట్టి ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నీ పేరు పెట్టుకుని వారు ఇకను పుట్టక నీ దేవతాలయములో
నినేవే, యెహోవా నిన్ను బట్టి ఆజ్ఞ ఇచ్చినది ఏమనగా, నీ పేరు పెట్టుకున్న వారు ఇకను పుట్టక ఉందురు, నీ దేవతాలయములో చెక్కబడిన విగ్రహమే గాని పోతపోసిన ప్రతిమయే గాని ఒకటియు లేకుండా అన్నిటికీ నాశనం చేతును.
విగ్రహమే గాని పోతపోసిన ఒకటి అన్నిటినీ నీవు పనికిమాలిన వాడు కనుక
నీవు పనికి మాలిన వాడు గనుక నేను నీకు సమాధి సిద్ధపరచుచున్నాను.
నేను నీకు సమాధి
నీవు పనికి మాలిన వాడు గనుక నేను నీకు సమాధి సిద్ధపరచుచున్నాను. పనికి మాలిన వారికి దేవుడు ఏం చేస్తాడు ఏమండి?
పనికి మాలిన వారిని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడా? ఏం చేస్తాడు అంటున్నాడు? సమాధి సిద్ధపరుస్తానంటున్నాడు. అంటే అర్థం ఏంటి? కాలగర్భంలో కలిపేస్తానంటున్నాడు. అంతేనా? ఆ మాటకు అర్థం అదేనా? నీవు పనికి మాలిన వాడు గనుక నేను నీకు సమాధి సిద్ధపరచుచున్నాను. అంటే ఇలాంటి కుటిలమైన మాటలు మాట్లాడేవారు ఏమండి, ఇలా కాపురాలను కూల్చేవారు, కుటుంబాలను కూల్చేవాళ్ళు ఏమండి, చిచ్చు పెట్టేవాళ్ళు ఏమండి, మనుషుల్ని విడగొట్టేవాళ్ళు, విడగొట్టే మాటలు మాట్లాడేవారు ఎవరైతే ఉంటారో అలాంటి వారు అందరికీ దేవుడు ఏం చేస్తాడు? సమాధి సిద్ధపరుస్తాడు. అంటే కాలగర్భంలో కలిపేస్తాడు అని చెప్పి ఈ సందర్భాన్ని బట్టి మనకు అర్థం కావాలి. ఏమండి, అంటే దీన్ని బట్టి మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నోరుంది కదా అని, నాలుగు ఉంది కదా అని, నోటి మాటకు రేటు ఏమీ లేదు కదా అని ఇష్టం వచ్చినట్టుగా మనం మాట్లాడకూడదు. మనం మాట్లాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే మన ఇష్టానుసారంగా మనం మాట్లాడి ఒకవేళ మనం పనికి మాలిన వాడిగా మారిపోతే దేవుడు మనకి ఏం చేస్తాడట? సమాధి సిద్ధపరుస్తాడట. సమాధి అంటే కాలగర్భంలో కలిపేస్తాడు. అందుకే దావీదు గారు ఏమంటున్నారు చూస్తారా? దావీదు గారు అంటున్నారు, కీర్తన గ్రంథం 26వ అధ్యాయం, వాక్యపఠనం చేసుకున్నాం కదా, కీర్తన గ్రంథం 26వ అధ్యాయము 3-4 వచనాలు జాగ్రత్తగా చూడండి ప్రియులారా. కీర్తన గ్రంథం 26వ అధ్యాయము 3-4 వచనాలు.
నీ కృప నా కన్నుల ఎదుట
నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
కొని ఉన్నాను. నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. పనికి మాలిన వారితో
పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను.
సాంగత్యము వేషధారులు పొందు చేయను.
తీసారమ్మా 26వ అధ్యాయం 3-4 వచనాలు. నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకుని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. సత్యము అంటే వాక్యము. యోహాను సువార్త 17:17 ప్రకారంగా నీ వాక్యమే సత్యము అని అక్కడ రాయబడింది. అంటే దావీదు గారు దేన్ని అనుసరించి నడుచుకుంటున్నాడట? వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నాడట. క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల క్రితమే. ఏమండి, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, పనికి మాలిన వారితో నేను స్నేహము చేయను అన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? మనం కూడా పనికి మాలిన వారితో ఏం చేయకూడదు? సహవాసం చేయకూడదు, స్నేహం చేయకూడదు, సాంగత్యం చేయకూడదు. ఎందుకంటే కొంతకాలం స్నేహం చేస్తే వారు వీరవుతారంట, వీరు వారు అవుతారంట. విన్నారా ఈ సామెత? కొంతకాలం ఒకవేళ పనికి మాలిన వారితో మనం సహవాసం చేస్తే మనం కూడా ఏమవుతాం? పనికొచ్చే వాళ్ళం అవుతాం. మనం పనికిరాని వాళ్ళమే, పనికి మాలిన వాళ్ళమే అవుతాం. కాబట్టి పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. వేషధారులు ఉంటారు కొంతమంది, వాళ్ళతో నేను స్నేహం పొందు చేయనంటే స్నేహం చేయను, సహవాసం చేయను అంటున్నాడు దావీదు గారు. కాబట్టి మనం కూడా పనికి మాలిన వారుగా మనం బ్రతకకుండా, పనికి మాలిన వారితో స్నేహం చేయకుండా, మనం దైవ సంబంధులతో స్నేహం చేస్తూ దేవునికి ఇష్టమైన మార్గంలో మనం నడుచుకుంటూ, మనం దేవునికి ఇష్టమైన మార్గంలో కొంతమందిని నడిపిస్తూ దేవుడిచ్చే నిత్యరాజ్యానికి మనందరం కూడా చేరుకోవడానికి ప్రయత్నం చేయాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి విలువైన మాటలు, అమూల్యమైన మాటలు, శక్తి కలిగిన మాటలు మేము నేర్చుకున్నాం తండ్రి. మరి పనికి మాలిన వారు ఎవరు, వారు ఏం చేస్తారు అనే విషయాలు కొన్ని ఆలోచన చేసాం తండ్రి. మరి మేమందరము కూడా పనికి మాలిన వారిగా ఉండకుండా, పనికి మాలిన వారితో స్నేహం చేయకుండా, పనికి మాలిన మాటలు మేము మాట్లాడకుండా, కుటిలమైన మాటలు మేము మాట్లాడకుండా, మేమందరం కూడా పరలోక రాజ్యానికి చేరుకునే విధమైనటువంటి జీవితాన్ని మేము జీవిస్తూ, మిమ్మల్ని మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, సంతోషపరుస్తూ, మీ యందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి జీవిస్తూ, మీ చిత్తానుసారంగా నడుచుకుంటూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరం వారసులం కావటానికి కృప చూపించమని, దయ చూపించమని, మీ కృపలో భద్రపరిచి మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడమని మీ ప్రియ కుమారుడును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.